కృపావార్త కార్యక్రమమునకు స్వాగతం. నేటి ధ్యానాంశము కీర్తనల గ్రంథము 44వ అధ్యాయము. ప్రధాన గాయకునికి కోరహు కుమారులు చేసినది. దైవ ధ్యానము. దేవా, పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులారా విని ఉన్నాము. మా పితరులు దానిని మాకు వివరించిరి. నీవు నీ భుజబలము చేత అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి. జనములను నిర్మూలము చేసి వారిని వ్యాపింపచేసితివి. వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరుచుకొనలేదు. వారి బాహువు వారికి జయమియ్యలేదు. నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయము కలుగజేసెను. దేవా, నీవే నా రాజు. యాకోబునకు పూర్ణ రక్షణ కలుగని ఆజ్ఞాపించుము. నీ వలన మా విరోధులను అణచివేయుదము. నీ నామము వలననే మా మీదకి లేచి వారిని మేము త్రొక్కి వేయుదము. నేను నా వింటిని నమ్ముకొనను, నా కత్తియు నన్ను రక్షింపజాలదు. మా శత్రువుల చేతుల నుండి మమ్మను రక్షించువాడవు నీవే. మమ్మను ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు నీవే. దినమెల్లా మేము దేవుని ముందు అతిశయపడుచున్నాము. నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. అయితే ఇప్పుడు నీవు మమ్మను విడనాడి అవమానపరిచి ఉన్నావు. మా సేనలతో కూడా నీవు బయలుదేరకై ఉన్నావు. శత్రువుని ఎదుట నిలవకుండా మమ్మను వెనుకకు పారిపోచేయుచున్నావు. మమ్మను ద్వేషించి వారు ఇష్టము వచ్చినట్లు మమ్మను దోచుకొనుచున్నారు. భోజన పదార్థముగా ఒకడు గొర్రెలను అప్పగించినట్లు నీవు మమ్మను అప్పగించి ఉన్నావు. అన్య జనులలోనికి మమ్మను చెదరగొట్టి ఉన్నావు. అధికమైనటువంటి వెల చెప్పక ధనప్రాప్తి లేకయే నీవే నీ ప్రజలను అమ్మి ఉన్నావు. మా పొరుగువారి దృష్టికి నీవు మమ్మను నిందాస్పదముగా చేసి ఉన్నావు. మా చుట్టూనున్న వారి దృష్టికి అపహాస్యాస్పదముగాను ఎగతాళికి కారణముగాను మమ్మను ఉంచి ఉన్నావు. అన్యజనులలో మమ్మను సామెతకు హేతువుగాను, ప్రజలు తల ఆడించుటకు కారణముగాను మమ్మను ఉంచి ఉన్నావు. నన్ను నిందించి దూషించి వారి మాటలు వినగా, శత్రువులను బట్టి పగ తీర్చుకుని వారిని బట్టి, శత్రువులను బట్టి పగ తీర్చుకుని వారిని బట్టి నేను దినమెల్లా నా అవమానమును తలపోయుచున్నాను. సిగ్గు నా ముఖమును కమ్మి ఉన్నది. ఇదంతయు మా మీదకి వచ్చినను మేము నిన్ను మరువలేదు. నీ నిబంధన మీరి ద్రోహులము కాలేదు. మా హృదయము వెనుకకు మరలిపోలేదు. మా అడుగులు నీ మార్గమును విడిచి తొలగిపోలేదు. అయితే నక్కలున్న చోట నీవు మమ్మను బహుగా నలిపి ఉన్నావు. గాఢాంధకారం చేత మమ్మను కప్పి ఉన్నావు. మా దేవుని నామమును మేము మరచి ఉన్న ఎడల, అన్య దేవతల తట్టు మా చేతులు చాపి ఉన్న ఎడల, హృదయ రహస్యములను ఎరిగినటువంటి దేవుడు ఆ సంగతిని పరిశోధింపక మానునా? నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడుచున్నాము. వధకు సిద్ధమైనటువంటి గొర్రెలమని మేము ఎంచబడుచున్నాము. ప్రభువా, మేల్కొనుము, నీవేల నిద్రించుచు ఉన్నావు? లెమ్ము, నిత్యము మమ్మను విడనాడకుము. నీ ముఖమును నీవేల మరుగుపరిచి ఉన్నావు? మా బాధను, మాకు కలుగు హింసను నీవేల మరచి ఉన్నావు? మా ప్రాణము నేలకు కృంగి ఉన్నది, మా శరీరము నేలను పట్టి ఉన్నది. మా సహాయమునకు లెమ్ము, నీ కృపను బట్టి మమ్మను విమోచింపుము. బైబిల్ పఠనము ఇంత పర్యంతము.
బైబిల్ గ్రంథంలోని అత్యధికమైనటువంటి అధ్యాయాలు ఉన్నటువంటి పుస్తకం ఏది అంటే కీర్తనల గ్రంథం. మొత్తం అధ్యాయముల సంఖ్య 150. ఈ కీర్తనల గ్రంథంలో చాలా శాతం అత్యధికమైనటువంటి కీర్తనలు ఇజ్రాయెల్పై 40 సంవత్సరాలు రాజుగా ఉన్నటువంటి దావీదు రచించాడు. దావీదు తన ప్రారంభ జీవితాన్ని మనం చూసినట్లయితే ఎంతో దీన స్థితిలో నుండి అత్యున్నతమైనటువంటి స్థితికి హెచ్చింపబడి ఉన్నాడు. దావీదు జీవితం దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు ఎట్లా ఆశీర్వదించబడతారు అని నేటి మానవులందరూ తెలుసుకోవడానికి ఎంతో ఒక గొప్ప సాక్ష్యంగా ఉన్నది. అయితే కీర్తనల గ్రంథం 44వ అధ్యాయం కోరహు కుమారులు రచించారు. దావీదు చాలా శాతం కీర్తనల గ్రంథంలో పుస్తకంలో ఉన్నటువంటి కీర్తనలు రచించినప్పటికీ కీర్తనల గ్రంథం 44వ అధ్యాయం కోరహు కుమారులు రచించినట్లుగా చక్కగా ఇక్కడ రాయబడి ఉన్నది. డాక్యుమెంటేషన్, లిటరేచర్, రైటింగ్ ఇవన్నీ కూడా జూయిష్ పీపుల్కి ఉన్నటువంటి టాలెంట్ అన్నమాట. యూదులకు ఉన్నటువంటి ఒక గొప్ప నైపుణ్యం, స్కిల్, నిపుణత ఏమిటంటే చక్కగా క్రోనలాజికల్ ఆర్డర్లో వారన్నీ కూడా లిఖిత పూర్వకంగా భద్రపరుస్తారు. అయితే మిగతా దేశస్తులు చేయరు అని కాదు, బైబిల్ గ్రంథాన్ని ఇప్పుడు మనం ధ్యానిస్తున్నాం కాబట్టి యూదుల కొరకు చెప్తూ ఉన్నాను అనమాట. అంత మాత్రం కాదు, దేవుని కృపను బట్టి ఏ అర్హత, ఏ యోగ్యత, ఏ వనరులు లేకపోయినప్పటికీ కూడా ఇజ్రాయెల్ దేశంలో 6 సంవత్సరాలు ఉండడానికి యేసుక్రీస్తు ప్రభు నాకు కృపనిచ్చారు. బైబిల్ గ్రంథంలో ఉన్నవి ఉన్నట్లు చూసి నేను ఎంతగానో ఆశ్చర్యపోయాను. ఇజ్రాయెల్ దేశం మాత్రమే కాదు, కొరియా దేశం, చైనా దేశం కూడా నేను వెళ్ళడం జరిగింది. ఇప్పుడు టెక్నాలజికల్ గా ఎంతో మానవులు అభివృద్ధి చెందారు కనుక మనం ఇండియాలో ఉన్నప్పటికీ కూడా ఫార్ ఈస్ట్ లోను, ఫార్ వెస్ట్ లోను, మిడిల్ ఈస్ట్ లోను ఏమేం జరుగుతున్నాయి సంగతులు అని చక్కగా మన ఫింగర్ టిప్స్ లోనే ఉన్నాయన్నమాట. ఫోన్లో, గూగుల్లో సెర్చ్ చేసి మిడిల్ ఈస్ట్ లో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఇజ్రాయెల్, హిజ్బుల్లా, హమాస్ మధ్య ఘర్షణలు, యుద్ధం నిలిచిపోయిందా? యుక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం నిలిచిపోయిందా అన్నటువంటి శుభ వర్తమానాల కోసం మనం అనుదినం సెర్చ్ చేస్తూ ఉంటాం. అయితే ఏ దేశంలో కూడా దేవుని వాక్యాన్ని పాటించుట అనున్నది, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి విషయాల్ని నేటికి కూడా అనుసరించడం అనున్నది నేను చూచి ఉండలేదు. ముఖ్యంగా షబాత్. షబాత్ అంటే ఏడవ దినం అనమాట, విశ్రాంతి దినం. దేవుడు తన సృష్టి అంతటిని కూడా 6 దినాల్లో సంపూర్తి చేసి సృష్టించి ఏడవ దినం ఆయన విశ్రాంతి తీసుకుంటారు. విశ్రాంతి తీసుకుంటూ మానవులతో ఆయన ఏమి నిబంధన చేస్తారంటే, మీకును నాకును నిబంధన ఏమిటంటే, ఏడవ దినమున మీరు విశ్రాంతి దినముగా, పరిశుద్ధ దినముగా ఆచరిస్తారు. మానవులకి విశ్రాంతి ఎంతో అవసరం అని చెప్పి మానవులను సృజించినటువంటి దేవుడు ఎరిగి మానవుల కొరకు విశ్రాంతి దినం ఏర్పాటు చేస్తారనమాట. కాలక్రమేపీ ఏం జరిగిందంటే ఏడవ దినం మారిపోయింది. ఇప్పుడు విశ్రాంతి దినం మిగతా దేశాల్లో ఏమిటి? ఆదివారం, సండే. కానీ అనాది దేవుని ఆజ్ఞలను ఇంకా పరిపాలిస్తున్నటువంటి వారు కుడికైనా ఎడమకైనా తొట్టిల్లక దేవుని వాక్యాన్ని పట్టుకుని నడుచుచున్నటువంటి వారు ఎవరంటే యూదులు. దేవుడు పక్షపాతి కాదు, దేవుడు పక్షపాతి కాదు. ఆయన అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని అనిపించుకొనడానికి సిగ్గుపడ్డాడు. ఎందుకంటే అది అబ్రహాము యొక్క, ఇస్సాకు యొక్క, యాకోబు యొక్క విశ్వాసం. ఎవరన్నారు? దశభాగాలు నేను ఇస్తాను ప్రభువా, నీవు నాకు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలన్నింటిలో 10వ వంతు నీకు ఇస్తాను. మనం దేవునికి ఏమన్నా ఇవ్వాలా? భూమిని ఆకాశాన్ని సృజించిన దేవునికి మనం ఏమి ఇవ్వనవసరం లేదు. ఏమిటంటే ఒక కృతజ్ఞత. నీవు నాకు ఆశీర్వాదం దయచేసావు, హెచ్చింపు దయచేసావు, దీవెన దయచేసావు. ఒంటరిగా చేతికర్రతో ఎక్కడో సిరియాలో నా తల్లి సహోదరుడైనటువంటి లాబాను ఇంటికి వెళ్తూ ఉన్నాను. నువ్వు నన్ను అక్కడికి సురక్షితంగా తీసుకుని వెళ్ళి మరలా నన్ను సురక్షితంగా నా పితరుల గృహానికి తీసుకుని వచ్చినట్లయితే నువ్వు నాకు ఇచ్చినటువంటి సమస్తంలో కూడా నేను నీకు దశంభాగం ఇస్తాను అని చెప్పి యాకోబు ఒక నిబంధన చేసుకుంటూ ఉన్నాడు. అట్లనే అబ్రహాము, యాకోబుకు పూర్వమే అబ్రహాము 10వ వంతు ఇవ్వడం మనం చూస్తున్నాం. ఎక్కడ? అబ్రహాము సాత్వికుడు, దీనుడు, ఆయుధం పట్టడు, యుద్ధం చేయడు, పరిశుద్ధ దేవుని అడుగుజాడల్లో నడుస్తున్నాడు. కానీ పరిస్థితులు ఎట్లా వచ్చాయి అంటే అబ్రహాముకు లోతు కలిగినటువంటి సమస్తాన్ని లోతు యొక్క విరోధులు తీసుకుని పోయినారు, దోచుకుని పోయినారు. లోతుని బట్టి అబ్రహాము శత్రువులతో యుద్ధం చేయవలసి వచ్చింది. యుద్ధం చేసి యుద్ధంలో జయంతో అబ్రహాం వస్తూ ఉన్నాడు. వస్తున్న సమయంలో మెల్కీసెదెకు వచ్చి రొట్టెను ద్రాక్షారసమును ఇస్తూ ఉన్నాడు అబ్రహామునకు. అబ్రహాం దశంభాగం మెల్కీసెదెకుకు చెల్లిస్తున్నాడు. ఆ మెల్కీసెదెకు యొక్క పుట్టు పూర్వత్రాలే గాని తల్లిదండ్రుల వివరాలే గాని బైబిల్ గ్రంథంలో చెప్పబడలేదు. యాజకునిగా ఉన్నాడు మెల్కీసెదెకు. చూసారా, దశంభాగం ఎందుకు ఇవ్వాలి? ఎక్కడుంది? అబ్రహాం ఇస్తూ ఉన్నాడు, యాకోబు ఇస్తూ ఉన్నాడు. ఇచ్చి వారిని దేవుడు బహుగా దీవించి వాడై ఉన్నాడు. కృతజ్ఞత, కృతజ్ఞత. Thanks giving festival US లో జరిగింది. యుఎస్ లో thanks giving festival జరగవచ్చు, బైబిల్ ప్రీచ్ చేయబడవచ్చు, కానీ బైబిల్లో ఉన్నటువంటి విషయాన్ని యథాతథంగా పాటించే దేశం ఏది అంటే యుఎస్ కాదు. పక్షపాతం ఏం లేదు. పక్షపాతం ఎందుకు? ఇజ్రాయెల్ దేశం షబాత్ ఆచరించడమే కానీ ఇంకా నేటికి ఆ ఇజ్రాయెల్ దేశంలో ఉన్నటువంటి ఊళ్ళ పేర్లు అట్లానే ఉన్నాయి. అయ్యలోను, తర్వాత రామ్ లేఖి, ఈ ప్రాంతాలన్నీ కూడా నేను ఉన్నాను, నివసించాను, చూశాను. ఎంతో ఆశ్చర్యపోయి El Elohim Israel, El Elohim Israel, El Elohim Israel. Israel దేవుడే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. భూమిని ఆకాశాన్ని సృజించినటువంటి దేవుడు ఆయనే అని దేవుణ్ణి ఎంతగానో ఇజ్రాయెల్ దేశంలో స్తుతించాం. ఇప్పుడు మనం మన వాక్య భాగానికి వచ్చినట్లయితే కీర్తనల గ్రంథం 44 ఎవరు రచించారు? వాక్యాన్ని మనం చదివినట్లయితే దాని యొక్క పర్యవసానం ఏమిటి అంటే, వాక్యము మొదటిగా యేసుక్రీస్తు. వాక్యము యేసుక్రీస్తు ప్రభు వేరు కాదు. యేసుక్రీస్తుని చూడాలని అందరూ ఆశిస్తారు కదా. అయితే మనం బైబిల్ గ్రంథాన్ని చదివినట్లయితే బైబిల్ గ్రంథంలో మనం యేసుక్రీస్తు ప్రభుని చూడగలం. యేసుక్రీస్తు ప్రభుతో మాట్లాడాలని అందరూ ఆశపడతారు కదా. బైబిల్ గ్రంథాన్ని, వాక్యాన్ని చదివినట్లయితే యేసుక్రీస్తు ప్రభు ఆ వాక్యం ద్వారా చక్కగా మనతో మాట్లాడతారు.
ముదిమి వచ్చే వరకు ఎత్తుకుని మోయవాడని నేనే అని యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నారు. ఇప్పుడు చిన్న బిడ్డడు ఉన్నాడు, క్రొత్తగా జన్మించిన శిశువు ఉంది. ఆ తల్లి రొమ్మును పెట్టుకుని పాలిస్తుంది, చంకను పెట్టుకుని మోస్తుంది. ఎప్పటి వరకు? సంవత్సరం, 2 సంవత్సరాలు. ఇప్పుడు అది కూడా లేదు కదా. కొరివికారులు అయితే, కొరివికారులు అంటే జిప్సీ పీపుల్, తల్లి యొక్క వెచ్చదనం బిడ్డకి ట్రాన్స్ఫర్ అవడానికి ఆ తల్లి ఒడిలోనే ఆ కొంగునకు ఆ బిడ్డను కట్టుకుంటుంది అనమాట. వెనకాతలో ముందో ఆ బిడ్డను పెట్టుకుని చక్కగా నిద్రపుచ్చుతుంది. అట్లా కొంగును కట్టుకుని మోసే దినాలు కూడా పోయినాయి. ఇప్పుడు అంతా కూడా క్రిప్స్, తర్వాత ట్రాలీస్ వచ్చినాయి కదా. చక్కగా పేరెంట్స్ కి ఏమీ కష్టం లేకుండా చక్కగా ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ ఎంతో తెచ్చిపోవడం వలన, అభివృద్ధి చెందడం వలన మానవులకు ఎంతో కంఫర్టబుల్ లైఫ్ వచ్చింది కదా. చక్కగా ట్రాలీ ఉంటుంది, స్ట్రాలర్ అంటాం. వస్తువులు అయితే ట్రాలీలో తీసుకుని వెళ్తాం, పిల్లల్ని అయితే స్ట్రాలర్ లో చక్కగా కూర్చోబెట్టి మనం చక్కగా బయట పెట్టి వారు కింద పడిపోకుండా కాషన్ తీసుకుని చక్కగా నడిపిస్తూ ఉంటాం అనమాట. ఇప్పుడు పిల్లల్ని చంకన పెట్టుకుని మోసే పరిస్థితి కూడా లేదు. చక్కగా స్ట్రాలర్ లో పెట్టేసి చక్కగా తల్లిదండ్రులు షాపింగ్ చేసుకోవచ్చు, అన్ని పనులు చేసుకోవచ్చు. పూర్వం అట్లా కాదు. పూర్వం తల్లిదండ్రులు చిన్న బిడ్డను పెంచాలంటే ఎంతో కష్టం. కానీ యేసయ్య ఏమని చెప్తున్నారంటే, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని మోయవాడని నేనే. తల్లిదండ్రులు మనతో కొంతకాలమే ఉంటారు, కొంతకాలమే వారు మనల్ని ఆదరించగలరు, ప్రేమించగలరు, సహాయం చేయగలరు. అందరూ ఒకానొక దినమున ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళాలి కదా, మరణం తథ్యం కదా. కానీ ఎల్లవేళలా మనం ఏ పరిస్థితిలో ఉన్నా మనల్ని ఆదరించే వాక్కు ఏమిటంటే దేవుని వాక్కు. అందుకని చెప్పి దేవుని వాక్యాన్ని చదవాలన్నమాట. దేవుని వాక్యాన్ని చదవడం అభ్యాసం చేసుకోవాలి. నేను చిన్నతనం నుంచి మా తల్లిగారు ఎంతో ప్రార్థనా పరురాలు. ఆమె ప్రార్థన వల్లనే నేను యేసుక్రీస్తు ప్రభు నామందు విశ్వాసం ఉంచడం జరిగింది, బాప్తిజం తీసుకోవడం జరిగింది. నేను ఇంకా పడక మీద ఉన్నప్పుడే బైబిల్ చక్కగా చదివేవారు అనమాట. ఆ బైబిల్ వినడం వలన, బైబిల్ పఠనం వినడం వలన ఏం జరిగింది, ఆ చిన్న ప్రాయంలో ఆ హృదయంలో చక్కగా లిఖితమైంది అనమాట. చిన్న ప్రాయంలో మన హృదయంలో ఏవైతే నాటబడతాయో అవి అట్లా పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో కానీ పోదంటారు. అది నెగిటివ్ హ్యాబిట్స్ కొరకు చెప్పబడింది. అయితే పాజిటివ్ కూడా అంతే, పాజిటివ్ హ్యాబిట్స్ కూడా అంతే. చిన్నతనంలో మనం ఏవైతే నేర్చుకుంటామో అవి మన మరణ పర్యంతం వరకు మనతో కూడా ఉంటాయి. అందుకని చెప్పి బైబిల్ పఠనం చిన్న బిడ్డల కొరకు చదవడం జరుగుతుంది అనమాట. పెద్దవాళ్ళని మనం మార్చలేం కదా, పెద్దవాళ్ళని మనం మార్చగలమా? మొక్కగా వంగని మానే వంగుతుందా? మనం వాళ్ళని మార్చలేం.
పెద్దవాళ్ళు మారరు, పిల్లలు మారుతారు. అదే మనం ఈ కీర్తన గ్రంథం 44 అధ్యాయంలో మనం చూస్తున్నాం. కోరహు తండ్రి చెడిపోయిన వాడు. ఈ కోరహు కుమారుల తండ్రి కోరహు చెడిపోయిన వాడు, తిరుగుబాటు చేసేవాడు. ఏమైంది చెడిపోతే? ఎవరికి నష్టం? దేవునికా? దేవుని యందు భయభక్తులు ఉన్న వారికా? దేవుని సేవకులకా? భూమి నెరవేర్చి మింగేసింది కదా కోరహును. వీరి యొక్క మరణము ఒక ప్రత్యేకమైనటువంటి విధంగా ఉంటుంది, వీరు ఉన్నటువంటి స్థలానికి మీరు పోకండి అని చెప్పి మోషే చెప్తున్నాడు. ఏ మోషే, మోషే నిన్నే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడా? నీవే దేవుని సేవకుడువా? నిన్నే దేవుడు అభిషేకించాడా? అహరోనే ప్రధాన యాజకుడా? నీవే లీడరువా అని చెప్పి సాత్వికుడు, మిక్కిలి సాత్వికుడైనటువంటి మోషే మీద తిరుగుబాటు చేస్తారు. ఇక్కడ అంతే కదా, బలాత్కారం ఎవరి మీద జరుగుతుంది? దీనుల మీద, నిస్సహాయుల మీద. ఎవరికి అన్యాయం జరుగుతుంది? నీతిపరుల మీద. నీతిపరుని మీరు హింసిస్తారు, శిక్షిస్తారు, చంపుతారు, అయినా అతడు మిమ్మల్ని వేధింపడు. అదే కదా జరుగుతుంది. ఇన్వేషన్ ఎందుకు చేయాలి? యుద్ధానికి కయానికి నువ్వు ఎందుకు కాలు దువ్వాలి? నీ స్వనాశనాన్ని కోరుకుని నువ్వు యుద్ధానికి వెళ్తా ఉన్నావు. నిశ్చయముగా నీ నడినెత్తి బద్దలవుతుంది. యుద్ధము దేవుని చిత్తము కాదు, ఇన్వేషన్స్ దేవుని చిత్తము కాదు. సొలొమోను కాలంలో మనం చూసినట్లయితే యుద్ధం ఎంత మాత్రము లేదు. అందుకని చెప్పి భూరాజులు గ్రహించవలసింది ఏంటంటే, ఫ్రంట్ లైన్ లో బ్యాటిల్ ఎవరు చేస్తున్నారు? ప్రెసిడెంట్స్ చేస్తున్నారా? ప్రైమ్ మినిస్టర్స్ చేస్తున్నారా? సోల్జర్స్ ని పంపుతున్నారు, సోల్జర్స్ చేస్తూ ఉన్నారు. మరణం దేవుని వలన అయినది కాదు, మరణం సాతాను వలన అయినది. These are all the footprints of Satan. In the book Satan, His Personality, Power and Overthrow, Professor C.S. Lewis clearly writes that war is surely the footprint of Satan. ఆయన ఈ పుస్తకాన్ని సెకండ్ వరల్డ్ War టైంలో రాశారు. This is equally applicable to the current times. These are ageless books, Screwtape Letters by Professor C.S. Lewis, same author. These are ageless books. కోరహు మారలేదు. మొక్కగా వంగని మానే వంగుతుందా? పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకలతో పోతాయా? ఎక్కడొచ్చిందంటే ఐగుప్తులో వచ్చింది. మిస్రిత జనంతో చేరి వారి గుణగణాలు నేర్చుకుని చెడిపోయాడు. చెడిపోతే ఏం జరిగింది? భూకంపం కలిగింది, భూమి నెరవేర్చింది, భూమి మృంగేసింది. జాగ్రత్త, ఎవరి మీద నువ్వు తిరుగుబాటు చేస్తున్నావు? ఎవరికి నువ్వు హాని చేస్తున్నావు? ఎవరికి నువ్వు కీడు చేస్తున్నావు? ఎవరి ఆహార పానీయాలు నువ్వు బంధించావు?
జాగ్రత్త. అయితే కోరహు కుమారులు బుద్ధి కలిగి ఉన్నారు. వాళ్ళ తండ్రి జీవితంలో వాళ్ళ తండ్రి యొక్క చెడిపోయిన స్థితిని బట్టి దేవుని ఉగ్రత అతని మీద ఎట్లా కుమ్మరించబడిందో గ్రహించి బుద్ధి కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. దేవుని పరిచర్యలో వాడబడ్డారు. వారి పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నాయి కదా. నేటికి మనం వారిని గురించి ధ్యానిస్తున్నాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక. May the grace of Lord Jesus Christ be with the people of God. Amen.